Welcome to our channel. నేను మీ Prashanth. Telugu Bigg Boss nine promo అయితే రానే వచ్చేసింది. చాలా మంది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ప్రోమో ఇప్పుడు రానే వచ్చేసింది. నా నార్మల్గా అయితే మనం ఎప్పుడు చూసుకున్నా కానీ బిగ్ బాస్ అనేది అయితే మనకి సెప్టెంబర్ ఆ మధ్యలో, ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరి ఈ బిగ్ బాస్ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, దీంట్లో ఎవరెవరు కంటెస్ట్లు అయితే రాబోతున్నారు, అదేవిధంగా హోస్టింగ్ కూడా చాలా మందికి ఎప్పుడు నాగార్జున గారిని హోస్టింగ్ చూసి చూసి బోరు కొట్టేసింది కాబట్టి మరి దీనికి హోస్టింగ్ కూడా ఎవరు రాబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాము. సో నేను తెలుసు నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇందులో మరి కంటెస్టెంట్స్ ఎవరు వస్తున్నారని మాట్లాడుకుంటే కనుక, సో ఇది కూడా ఒకసారి మనం లాస్ట్కి అయితే మాట్లాడుకుందాం. ముందుగా ప్రోమో గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఆ ప్రోమోలో చూసుకున్నట్లయితే కనుక నాగార్జున గారు ఒక స్టైల్లో రావడము, డిఫరెంట్గా ఆ సుత్తే పట్టుకోవడము, అండ్ ఇది కూడా కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటుంది అనుకోవడము, ఇలా మనకైతే అనిపించింది. అండ్ అందులో ఒక డైలాగ్ కూడా చెప్పడం జరిగింది. అందులో నాగార్జున గారు ఒక డైలాగ్ కూడా చెప్పడం జరిగింది. ఆ డైలాగ్ ఏంటో కూడా ఒకసారి మనం అయితే చూద్దాము. సో ఆటలో అలుపు వచ్చినంత సులువుగా గెలుపు రాదు, ఇలా ఒక డైలాగ్ కూడా చెప్పడం జరిగింది. ఆటలో అలుపు వచ్చినంత సులువుగా గెలుపు రాదు అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, ఆట అనేది ఇంకా ఒక నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందా లేకపోతే ఇంకా ఎలా ఉండబోతుందా అనేది అయితే సో అది కూడా మనం అయితే అర్థం చేసుకోవాలి. అదే విధంగా మరి కంటెస్టెంట్స్, సో కంటెస్టెంట్స్ మరి ఎవరెవరు రాబోతున్నారు, ఆట అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం మాట్లాడుకుంటే కనుక, సో ఆటలో కూడా అంటే మనకి ఈ ఆట కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టబోతున్నారు, గేమ్స్ కూడా చాలా డిఫరెంట్గా పెట్టబోతున్నారు. ప్రతిసారి మనం ఇలానే అనుకున్నప్పటికీ కూడా సేమ్ అనిపిస్తుంది. అంటే ఆటలు కొంచెం చిన్న చిన్నగా మనకి ఆ డిఫరెంట్ అనిపించినప్పటికీ కూడా అంతా నార్మల్గానే అనిపిస్తుంది. కానీ ఇందులో మాత్రం ఆట మాత్రం చాలా డిఫరెంట్గా కొంచెం డిఫరెంట్ వేలో అయితే తీసుకురాబోతున్నారు అన్నట్లయితే అర్థమైపోతుంది. అదేవిధంగా బిగ్ బాస్ నైన్ హౌస్ కూడా, so Bigg Boss nine house కూడా చాలా ఇది కొంచెం ఇంకా డిఫరెంట్గా చేయబోతున్నారు. ఆ సెటప్ కూడా మోస్ట్లీ అన్నపూర్ణ స్టూడియోలోనే పెడతారు. కానీ ఇది అన్నపూర్ణ స్టూడియో నుంచి ఇంకా వేరే వారికి వేరే దగ్గరికి షిఫ్ట్ చే షిఫ్ట్ చేసే అవకాశం ఉంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా అంటే ఒకవేళ అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నా కానీ ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. అంటే ఇంకా ఏదైతే ఇప్పుడు వేరే సీజన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆ సీజన్స్ లాగా కాకుండా సెటప్ అంతా చేంజ్ చేయబోతున్నారు. అదేవిధంగా కంటెస్టెంట్స్ కూడా, ఇంకా కంటెస్టెంట్స్ విషయానికి వస్తే మాత్రం ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాం. జబర్దస్త్లో నుంచి ఒక ఇద్దరిని తీసుకుంటూ ఉంటారు, సీరియల్స్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి, అండ్ యాంకర్స్ నుంచి, యాక్టర్స్ నుంచి, ఇలా ఒక్కొక్కరి ఫీల్డ్ నుంచి ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని అయితే తీసుకుంటూ ఉంటారు. సో మనం ఒక్కసారి ఏ ఏ ఫీల్డ్ నుంచి ఎవరెవరిని తీసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ ప్రకారం మరి ఎవరెవరు ఉండే అవకాశం ఉంది అని మాట్లాడుకుంటే కనుక, మెయిన్ జబర్దస్త్ నుంచి అయితే ఇమాన్యువల్ అయితే వస్తున్నట్లయితే తెలిసింది. సో చాలా ట్రోల్ కూడా అవుతూ ఉంది. అదేవిధంగా లాస్ట్ టైమే సీజన్ ఎయిట్లోనే రీతు చౌదరి, సో యాంకర్ రీతు చౌదరి, అదేవిధంగా యాక్టర్ యాంకర్ కమ్ యాక్టర్ రీతు చౌదరిని అయితే తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే సీజన్ నైన్ ఉందో సీజన్ ఎయిట్లోనే తను వస్తుంది అనుకున్నప్పటికైతే విష్ణుప్రియ అయితే రావడం జరిగింది. సో మరి ఇప్పుడు సీజన్ నైన్లో మరి వస్తుందా లేదా అని అయితే చూడాలి. మేము మోస్ట్లీ అయితే నైంటీ పర్సెంట్ తను వచ్చే అవకాశం అయితే ఉంది అని అంటున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో సో రమ్య సో రమ్య కూడా ఇందులో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ రమ్య ఎవరైతే ఉన్నారో సో రమ్య కూడా ఇందులో అయితే ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. మరి రమ్య గారు కూడా ఉంటారా లేదా అనేది అయితే తెలియాలి. అండ్ రీసెంట్గా మనం ఒక మూవీ ప్రమోషన్లో కూడా తను ఎంత వైరల్ అవుతుంది, ఎంత ట్రెండింగ్లో ఉంది అనేది అయితే చూసాము. సో ఇలా ట్రెండింగ్లో ఉన్న last time Shekhar Basha, so last time Shekhar Basha కూడా ఇలానే బిగ్ బాస్కి బిగ్ బాస్కి దగ్గరలో కొంచెం ట్రెండింగ్లో ఉన్నాడు కాబట్టి శేఖర్ బాషాను కూడా బిగ్ బాస్ ఎయిట్లోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇలానే మరి ఇప్పుడు రమ్యను కూడా తీసుకుంటారా ఏంటి అనేది చూడాలి. అండ్ మెయిన్ ఇందులో ట్విస్ట్ ఏంటంటే common mans. So common మ్యాన్స్ని కూడా ఇందులో తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే ప్రతి దాంట్లో ఒక కామన్ మ్యాన్ అనేది తీసుకుంటారు కదా, అతనికి అంటే ఎంతో కొంత ఫేమ్ లేకపోయినా కొంచెం తీసుకుంటారు కదా అని మనమైతే అనుకోవచ్చు. కానీ ఇందులో కొంచెం తీసుకునే అవకాశం ఉంది. ఎవరినంటే అసలు సోషల్ మీడియాతో ఎక్కువ టచ్ లేని వాళ్ళని, అంటే మనకు సోషల్ మీడియాలో ఎక్కువ కనపడని వాళ్ళని, సో వాళ్ళ కామన్ మ్యాన్ని తీసుకొచ్చి అతని టాలెంట్ని కూడా బిగ్ బాస్లో నిరూపించుకునే అవకాశం అయితే ఉందన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇలానే అదేవిధంగా కొందరు యాక్టర్స్ని, సో ఏదైతే సీరియల్ యాక్టర్స్ ఉంటారో సో సీరియల్ యాక్టర్స్ని కూడా ఒక ఇద్దరు ముగ్గురు అయితే కన్ఫర్మ్ తీసుకుంటారు. వాళ్ళు కూడా ఇలా కొన్ని నేమ్స్ అయితే బయటకు వచ్చాయి, బట్ అంతా ఒక ఫేక్ లాగా అయితే నాకు అనిపించింది. అందుకే నేను వాళ్ళ నేమ్స్ కూడా అయితే చెప్తలేను. అండ్ అదేవిధంగా కొందరు కమెడియన్స్, పక్కా బిగ్ బాస్ అంటే ఎవరో ఒకరు కమెడియన్ అయితే కంపల్సరీ ఉండాలి. లాస్ట్ టైం కూడా మధ్యలో మనకి ముక్కు అవినాష్ గారు అయితే రావడం జరిగింది. కొంచెం కామెడీ క్రియేట్ చేయడం, తన ఆటలో తన ఆటను కూడా నిరూపించుకోవడం, ఇలా అయితే మనకు అనిపించింది. సో మరి ఇందులో కూడా ఒక కమెడియన్గా ఎవరు వస్తారు అనేది కూడా చూడాలి. బిగ్ బాస్ నుంచి అయితే ఒకరు ఇమాన్యువల్ అయితే కంపల్సరీ వస్తారు అన్నట్లయితే అర్థమైపోతుంది. ఎవరైతే వర్ష అండ్ ఇమాన్యువల్ ఎక్కువ స్కిట్ స్కిట్స్ చేస్తూ ఉంటారో సో ఆ ఇమాన్యువల్ అయితే రాబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి ఇంకా ఆట ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అని మాట్లాడుకుంటే కనుక ఆట అయితే కొంచెం ఇంకా డిఫరెంట్ గేమ్స్తో డిఫరెంట్గా అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. అండ్ మెయిన్ హోస్టింగ్ విషయానికి వస్తే కనుక హోస్ట్ ఎప్పుడు ప్రతిసారి నాగార్జున గారు వస్తారు. ఇందులో మనకి కింద కామెంట్స్లలో చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ప్రోమో ఉందో ఆ ప్రోమో కింద ఏ సార్ నాగార్జున గారు కాకుండా ఎన్టీఆర్ గారు కానివ్వండి, రానా గారు కానివ్వండి, మన జై బాలయ్య, బాలకృష్ణ గారు కానివ్వండి, వీళ్ళ ముగ్గురులో ఎవరైనా ఒకరు వస్తే ఇంకా బిగ్ బాస్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక్కసారైనా రావాలి. మనకి స్టార్టింగ్లో అంటే ముందు సీజన్లో ఏదైతే స్టార్టింగ్ సీజన్స్ ఉన్నాయో అందులో ఒకసారి మనకి ఎన్టీఆర్ గారు కూడా హోస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఎంత బాగా ఆడింది, ఎంత బాగా ఆడించాడు అనేది అయితే మనం చూసాము. అది ఆ సీజన్ ఏదైతుందో ఆ సీజన్ అయితే చాలా మందికి చాలా ఫేవరెట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అయినా కనుక ఇప్పుడు ఏంటంటే మన ఎన్టీఆర్ గారు ఎంతో బిజీ అయిపోయారు, దేవాలతో కానివ్వండి ఇలా చాలా బిజీ అయితే అయిపోయారు కాబట్టి మేబీ రాకపోవచ్చు, బట్ వచ్చే అవకాశం అయితే కొంచెం ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఎన్టీఆర్ గారు కానివ్వండి, రానా గారు కానీ, దగ్గుబాటి రానా గారు కానివ్వండి, బాలయ్య గారు కానీ, బాలయ్య గారు అండ్ రానా గారు ఇప్పుడు మనకి ఆల్రెడీ కొన్ని సీజన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్బికే అని చెప్పేసి ఒక సీజన్ ఉంటుంది, అదేవిధంగా రానా గారు కూడా ఒక ఇలా కొన్ని సీజన్స్ అయితే చేయడం జరిగింది. సో ఇట్లా బిగ్ బాస్లో కూడా హోస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే చాలా మంది అయితే కోరుకుంటున్నారు. అండ్ నార్మల్గా తీసుకుంటే కనుక న్యాచురల్ స్టార్ నాని గారు, సో నాని గారు కూడా వస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అయితే చాలా మంది అనుకుంటూ ఉన్నారు. సో చూడాలి మరి హోస్టింగ్ విషయానికి వస్తే నాగార్జున గారే చేస్తారా? మోస్ట్లీ నాగార్జున గారే చేసే అవకాశం ఉంది, బట్ వీళ్ళు కూడా చేసే అవకాశం ఉంది. బట్ మధ్య మధ్యలో మాత్రం గెస్ట్ల లాగైతే వస్తూ ఉంటారు. అదేవిధంగా అంటే ఇప్పుడు ఉన్న సీజన్లో ఏదైతే రన్ అవుతున్న టైంలో చాలామంది గెస్ట్లు అయితే వస్తూ ఉంటారు. సో గెస్ట్లు వచ్చిన సమయం అంటే గెస్ట్లు అయితే వస్తూ ఉంటారు. అప్పుడు కూడా చూడాలి మరి ఎవరు వస్తారు ఏంటి అనేది అయితే. అప్పుడు ఎవరైతే మూవీస్ ఉంటాయో మోస్ట్లీ ఆ మూవీస్ ప్రమోషన్స్ కోసమైనా కానీ కొందరు హీరోస్ అయితే వస్తూ ఉంటారు. నార్మల్గా మనము చూసాము చాలా సీజన్స్లో అయితే విజయ్ దేవరకొండ గారు కానివ్వండి, నా నాని గారు కానివ్వండి, ఇలా రామ్ గారు కానివ్వండి, ఇట్లా కొందరు కొందరు మధ్యలో వచ్చి చాలా మందిని ఆ కంటెస్టెంట్స్ని అయితే ఎంటర్టైన్మెంట్ అయితే చేయడం అయితే మనం చూసాము. సో ఓవరాల్గా మనం ఒక్కసారి ఈ బిగ్ బాస్ నైన్ గురించి ఫైనల్గా బిగ్ బాస్ నైన్ గురించి కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇందులో జబర్దస్త్ నుంచి అయితే ఇమాన్యువల్, అదేవిధంగా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి అయితే కనుక ఈ రమ్య, అదేవిధంగా యాంకర్ నుంచి తీసుకుంటే కనుక రీతు చౌదరి, వీళ్ళైతే ఉన్నట్లయితే కన్ఫామ్ అన్నట్లయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఒక ఒకరిని లేదా ఇద్దరిని అయితే కామన్ మ్యాన్స్ అయితే కంపల్సరీ తీసుకునే అవకాశం అయితే ఉందన్నట్లయితే తెలుస్తుంది. అండ్ మరి ఈ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని అనుకుంటే కనుక ప్రతి ప్రతి ఇయర్ ప్రతి సీజన్ చూసుకున్నట్లయితే కనుక మనకి సెప్టెంబర్ ఆగస్టు ఎండింగ్లో ఆ మధ్యలో మనకి అయితే అవుతూ ఉంటుంది. కానీ ఇది కొంచెం తొందరలోనే అయ్యే అవకాశం అయితే ఉందన్నట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడైతే ప్రోమో వదిలారు కదా, తర్వాత ఇంకొక ప్రోమో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది ఈ ట్వంటీ డేస్లో అయితే. సో చూద్దాం మరి ఎలా ఉండబోతుంది. మరి Bigg Boss nine, Bigg Boss eight కొంచెం డల్ అయింది కాబట్టి మరి బిగ్ బాస్ నైన్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందా? అండ్ మెయిన్ మెయిన్ కొంచెం యాక్టర్స్ని అంటే కొంచెం ఫేమ్ ఉన్న యాక్టర్స్ని, ఫేమ్ ఉన్న కమీడియన్స్ని తెస్తేనే బిగ్ బాస్ నైన్ అనేది ఇంకా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి సో చూడాలి. అండ్ మీరు కూడా కంటెస్టెంట్స్ ఎవరెవరు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా బిగ్ బాస్ ఎయిట్ గురించి ఏమనుకున్నారు? బిగ్ బాస్ ఎయిట్లో విన్నర్గా నిఖిల్ గెలిచాడు, రన్నర్గా అయితే గౌతమ్ గెలిచాడు కాబట్టి సో మరి అప్పుడు కూడా మీరు ఏమనుకున్నారు? ఓకే ఫేర్ అనుకున్నారా అన్ఫేర్ అనుకున్నారా అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మరి బిగ్ బాస్ నైన్లో ఎవరు ఉండాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. Thank you.